మేకపోతు నల్ల కూర చూపిస్తానండి. ఇది ఉడికించుకోవడానికి ఒక దబర తీసుకొని ఇంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇది అంటుకోకుండా వస్తుంది ఈ విధంగా వేసుకోవటం వల్ల. ఇప్పుడు మనం తీసుకున్న నల్ల వేసేసేయాలండి. దీనిపైన కానీ కొంచెం సాల్ట్ చల్లుకోవాలి. ఇది ఎక్కువసేపు ఉంచుకోకూడదండి, మనం తెచ్చిన తర్వాత త్వరగా చేసుకోవాలి, లేదంటే నల్లంతా వాటర్ లాగా మారిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పైన పెట్టుకొని ఇది ఉడికించుకోవాలండి. పది పదిహేను నిమిషాల సేపు. మాడిపోతుంది అనుకుంటే ఒక కప్పు నీళ్ళు వేసి బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇలా పొంగులాగా వస్తుందండి. ఈ పొంగు అంతా ఇలా గెంటితో తీసి సపరేట్ చేసుకోవాలి. ఇదంతా నీట్గా తీసుకొని కింద ఎక్కడ మాడిపోకుండా ఉందండి, ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇది నీట్గా కానీ కడిగేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా నైఫ్తో చిన్న చిన్న ముక్కలుగా ఇలా నిలువుగా అడ్డంగా కట్ చేసుకొని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. రెండుసార్లు నీట్గా కడిగేసుకోండి. వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలండి. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో చూసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కూరలోకి రెండు ఉల్లిపాయలు, ఒక్క టమోటా, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ఈ కూరలోకి మసాలా కానీ వేసి పెట్టుకున్నాను. ధనియాల, అల్లం, అలాగే తెల్లగడ్డ, చెక్క మొగ్గ, కొంచెం ఎండు కొబ్బరి అన్నీ పేస్ట్ చేసి మెత్తగా పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు ఇవన్నీ బాగా దోరగా వేపుకోండి. లైట్ బ్రౌన్ కలర్ వస్తాయి కదా, అప్పటి వరకు వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న మసాలా అండి, అంతా వేయట్లేదండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఇదంతా బాగా పచ్చివాసన పోయేంతసేపు బాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక టమోటా ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆ టమోటా ముక్కలు వేసి కొంచెం సాల్ట్ వేసి అలాగే పావు స్పూన్ పసుపు వేసి ఇదంతా కానీ బాగా దోరగా వేపుకోండి. ఇలా బాగా వేపుకొని పైన ప్లేట్ పెట్టి బాగా మెత్తబడేంత వరకు టమోటా మగ్గించుకోవాలండి. బాగా మగ్గిన తర్వాత ఇలా ప్లేట్ తీసి ఒకసారి అంతా బాగా కలుపుకోండి. కలిపేసి ముందు కట్ చేసి పెట్టుకున్న ఈ నల్లంతా ముక్కలంతా వేసుకొని ఒకసారి రెండు నిమిషాల సేపు బాగా వేపుకోవాలండి చిన్న ఫ్లేమ్లో. ఇలా బాగా వేగిన తర్వాత దీనికి తగినట్టు కారం వేసుకోవాలండి. ఒక స్పూన్ నిండా కారం వేసాను. ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకొని ఇదంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. మనం వేసినవంతా ముక్కలు బాగా పట్టే విధంగా బాగా కలుపుకొని పైన మూత పెట్టి కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరగేసేసుకుంటే మేకపోతు రక్తం కూర రెడీ.